చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 25వ రోజు మన యొక్క వాక్యాంశముగా యుక్తి, Maneuver అనే అంశాన్ని మనం తీసుకుందాం. ముందుగా బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చూసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం చదువుకుందామండి. ఇదిగో, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులనై యుండుడి. Behold, I am sending you out as sheep in the midst of wolves. So be wise as serpents and innocent as doves. చదవబడినటువంటి వాక్య భాగంలో స్పష్టంగా రాయబడింది, మీరు పావురముల వలె నిష్కపటులై ఉండండి, అదేవిధంగా పాముల వలె వివేకవంతులై ఉండండి. ఏమండి, మన జీవితంలో మనం యథార్థవంతులంగా, నీతిమంతులంగా, మనస్సులో ఎలాంటి కపటము లేని వారి ఉండడం ఎంత ముఖ్యమో, వివేకవంతులంగా యుక్తి కలిగి జీవించడం కూడా అంతే ముఖ్యమండి. బైబిల్ గ్రంథంలో రాజు అయినటువంటి దావీదును ఒక్కసారి మనం పరిశీలన చేసినట్లయితే, ఈ దావీదు ఒక గొప్ప కీర్తనాకారుడు, గొప్ప యుద్ధవీరుడు, చాలా పరాక్రమశాలి, ఎన్నో యుద్ధాల్లో గొప్పగా పోరాడిన వ్యక్తి. ఆనాడు బలవంతుడైన గొలియాతు ఇజ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు అతన్ని ఎదుర్కొని ధైర్యంగా అతనితో పోరాడి అతన్ని జయించిన వ్యక్తి దావీదు. అలాంటి దావీదు కూడా తన జీవితంలో ఒక క్లిష్ట పరిస్థితి ఎదురైనప్పుడు తన యొక్క వివేకంతో, తన యొక్క యుక్తితో అతను ప్రవర్తించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ వాక్యం మనం చదివినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయము 10వ వచనం నుండి 15 వరకు అండి. First Samuel chapter 21 verse 10 to 15. అంతట దావీదు సౌలునకు భయపడినందున ఆ దినముననే లేచి పారిపోయి గాతు రాజైన ఆకీషు నొద్దకు వచ్చెను. గాతు రాజైనటువంటి ఆకీషు, ఇతడు ఒక ఫిలిష్తీయుడండి. ఇతడు ఒక ఫిలిష్తీయుడి యొక్క రాజు. ఆకీషు సేవకులు ఈ దావీదు ఆ దేశపు రాజు కాడా? వారు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు సౌలు వేల కొలది హతము చేసిననియు దావీదు 10,000 కొలది హతము చేసిననియు పాడిన పాటలు ఇతని గూర్చినవే కదా అని అతనిని బట్టి రాజుతో మాట్లాడగా, దావీదు ఈ మాటలు తన మనస్సులో నుంచుకుని గాతు రాజైన ఆకీషునకు బహు భయపడెను. ఏమండి, ఇక్కడ ఆకీషు యొక్క మాటలను బట్టి దావీదు ఎందుకు భయపడ్డాడు అని అంటే, ఈ ఆకీషు ఫిలిష్తీయుల యొక్క రాజు అండి. ఇజ్రాయేలీలకి ఫిలిష్తీయులకి మధ్య ఎంతో ఆ యొక్క వార్ నడుస్తుంది, ఎన్నో యుద్ధాలు మరి జరుగుతూ వస్తున్నాయి. మరి ఇజ్రాయేలీలకి ఈ యొక్క ఫిలిష్తీయులకి, ముఖ్యంగా గాతు రాజు అయినటువంటి ఆకీషుకు అసలు పడదు. ఎప్పుడైతే దావీదుని గురించి అతడు ఆ విధంగా మాట్లాడాడో దావీదులో ఒకలాంటి భయం కలిగింది. ఆ తర్వాత దావీదు వారి ఎదుట తన చర్యలు మార్చుకుని వెర్రివాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీయుచు ఉమ్మి తన గడ్డము మీదకి కారనిచ్చుచు నుండెను. వారు అతన్ని పట్టుకుని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచు వచ్చెను. ఎప్పుడైతే దావీదు గాతు రాజైన ఆకీషు మాటలు విన్నాడో అతనికి థ్రెట్ ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాడు. వెంటనే తన యొక్క చర్యలు మార్చుకున్నాడు. తన యొక్క ఉమ్మి గడ్డం మీదకి కారుతున్నట్లుగా, తలుపుల మీద పిచ్చి గీతలు గీస్తున్నట్లుగా, అంటే ఒక మ్యాడ్ మ్యాన్గా, ఒక పిచ్చివానిగా అతడు యాక్ట్ చేస్తున్నాడు, అతడు ప్రవర్తిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ యొక్క గాతు రాజైనటువంటి ఆకీషు ఆజ్ఞలను బట్టి వారు దావీదును పట్టుకుని రాజు దగ్గరికి తీసుకెళ్లారో అక్కడ ఏం జరిగిందంటే, కావున ఆకీషు రాజు, మీరు చూచితిరి కదా, వారికి పిచ్చి పట్టినది, నా యొద్దకు వీరిని ఎందుకు తీసుకుని వచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయు వానితో నాకేమి పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీడిని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరిలోనికి రాదగునా అని తన సేవకులతో అనెను. ఎప్పుడైతే దావీదు ఆ పిచ్చి చేష్టలు చేయడం రాజైనటువంటి ఆకీషు చూశాడో, ఎందుకు దావీదు నా దగ్గరికి తీసుకొచ్చాడు? ఇదిగో ఇతడు ఒక పిచ్చివాడు కాబట్టి ఒక పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నాడు, ఇలాంటి పిచ్చి వాళ్ళు నా రాజ్యంలోకి ఎందుకు వచ్చారు అని చెప్పి అతను ప్రశ్నిస్తున్నాడు. ఆ తర్వాత దావీదు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా, దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకుని పోగా అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు దావీదు. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, ఏమండి దావీదు గొప్ప పరాక్రమశాలుడు, యుద్ధవీరుడు కదా, ఎంతో మందితో యుద్ధం చేసి గెలిచిన వ్యక్తి కదా, ఇక్కడ ఎందుకు దావీదు ఈ రకంగా ప్రవర్తించాడు? ఏమండి దావీదు గనక అక్కడ తన ఒక యోధుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని వాళ్ళతో యుద్ధం చేయడానికి కనుక ముందుకెళ్ళుంటే ఆ రాజ్యం అంతా కూడా దావీదును పట్టి అతన్ని బంధించి అక్కడే చంపేసేవారు. అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవడం కోసం అతను తన తెలివితేటల్లో, తన యొక్క వివేకాన్ని, తన యుక్తిని వాడినట్లుగా ఈ సందర్భంలో మనం చూస్తున్నామండి. ఈరోజు మన జీవితంలో కూడా మనం ధైర్యంగా నిలబడి పోరాడే సందర్భం వచ్చినప్పుడు మనం ధైర్యంగా నిలబడాలి, మనం పోరాడాలి. అలా కాకుండా అక్కడి నుంచి తప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు, అది నిజంగా దేవుని చిత్తమైనప్పుడు అక్కడి నుంచి తప్పుకోవడానికి మనం ఎంత మాత్రం సంకోచించకూడదు, ఆలోచించకూడదు.
అలాంటి సందర్భంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క వివేకాన్ని, ఆ యొక్క యుక్తిని మనం ప్రదర్శించగలగాలి. ఆ విధంగా మనం ఒకవేళ చేయకపోతే దానివల్ల మనకి హాని కలిగే ప్రమాదం ఉంది. ఇక్కడ మరొక సందేహం రావచ్చు, ఏమంటే మనకి వివేకంతో యుక్తితో అవతలి వ్యక్తిని మోసం చేయాలా అంటే ఎంత మాత్రం కాదండి. మన యొక్క తెలివితేటలను దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క వివేకాన్ని బట్టి, యుక్తిని బట్టి అవతల వ్యక్తి నుంచి మనం తప్పించుకునే ప్రయత్నం చేయాలి. మనకి హాని కలగకుండా అక్కడి నుంచి మనం తప్పుకునే ప్రయత్నం చేయడము, దుష్టుల చేతుల్లో మనల్ని పడకుండా మనల్ని మనం కాపాడుకోవడము తప్పు కాదు. అదే మాటను దేవుడు మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో రాయించాడు. మీరు పావురముల వలె నిష్కపటులై ఉండండి, మనస్సులో ఎలాంటి కపటం లేకుండా జీవించండి. అదేవిధంగా పాముల వలె యుక్తి కలిగి కూడా మీరు జీవించాలి, వివేకవంతులుగా మీరు జీవించాలి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి మన జీవితంలో నిలబడి పోరాడే సమయం వచ్చినప్పుడు మనం పోరాడదాం. అలా కాకుండా అక్కడి నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనం మన యొక్క వివేకాన్ని, మన యొక్క యుక్తిని వాడి అక్కడి నుంచి తప్పుకుందాం. అంతిమంగా అయితే దేవుని చిత్తాన్ని మనం జరిగిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.